Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ మంచి స్పైసీగా ఉండే రైస్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే ప్రాసెస్ కూడా అంత క్విక్గా అయిపోతుంది. దీన్ని బ్యాచిలర్స్ అయినా ఈవెన్ కొత్తగా వంట నేర్చుకుంటున్న వాళ్ళైనా సరే చాలా సింపుల్గా క్విక్గా చేసేయచ్చు. అదే వన్ పాట్ రసం రైస్ రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత తిన్నా ఎన్నిసార్లు తిన్నా బోర్ అనేది అస్సలు ఫీల్ అవ్వం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీంతోపాటు అప్పడాలో, వడియాలో లేదా ఆలు చిప్స్ ఏమైనా సరే పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేసుకుందాం రండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు, అలాగే హాఫ్ టీ స్పూను జీలకర్ర, హాఫ్ టీ స్పూను మిరియాలు వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రోలు ఉన్న వాళ్ళైతే ఎంచక్క రోట్లో దంచుకోండి, సరిపోతుంది. రోల్ లేని వాళ్ళైతే నాలాగా మిక్సీలోనే వేసుకున్నాక అవి కాస్త గ్రైండ్ అయినాక దాంతోపాటు ఒక రెమ్మ కరివేపాకు, పొట్టు ఒలిచిపెట్టుకున్న రెండు లేదా మూడు వెల్లుల్లి రెమ్మల్ని కూడా వేసేసి మరొకసారి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి పక్కనుంచుకోవాలి. ఈ పొడి మనం చేసే ఈ రసం రైస్కి మంచి ఫ్లేవర్ని, టేస్ట్ని ఇస్తుంది. కాబట్టి అస్సలు స్కిప్ చేయకుండా కంపల్సరీగా ఈ పొడిని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యాన్ని, అలాగే హాఫ్ కప్పు కందిపప్పుని తీసుకోవాలి. అంటే మనం తీసుకున్న రైస్కి పావు భాగం కన్నా కాస్త ఎక్కువగా కందిపప్పుని తీసుకుంటే సరిపోతుంది. దీంట్లో వాటర్ పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్నాక ఈ బియ్యం పప్పు మిశ్రమం మునిగే వరకు నీళ్లు పోసి పక్కనుంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ కానీ లేదా ఇలా ప్యాన్ కానీ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయినాక వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ మినపప్పును కూడా వేసేసి పోపుని ఎర్రగా వేపాలి. దాంతోపాటు కాస్త ఇంగు కూడా వేసుకుంటే మరింత ఆరోమేటిక్గా ఉంటుంది. ఈ పోపు అంతా ఎర్రగా వేగిన తర్వాత పొట్టు ఒలిచి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెమ్మలతో పాటు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి చక్కగా వేగిన తర్వాత ఈ రైస్ కోసం ప్రత్యేకంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ధనియాలు మిరియాల పొడి ఉంది కదా, దాన్ని కూడా వేసేసి లో ఫ్లేమ్లోనే చక్కగా మిక్స్ చేసేసుకుంటూ మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది వేగేటప్పుడే మంచి గుమగుమలు వస్తాయండి. అసలు ఆ వాసనకే ఆకలి డబల్ అవుతుంది, అంత మంచి ఆరోమా వస్తుంది. ఈ పొడి కూడా చక్కగా ఫ్రై అయినాక దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటా ముక్కల్ని కూడా వేసేసి అవి కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్ మీదే కాస్త మెత్తబడనివ్వాలి. ఇవిలా కాస్త మగ్గిన తర్వాత ఈ రసం రైస్కి సరిపడా ఉప్పుని, అలాగే కాస్త కారాన్ని, చిటికెడంతా పసుపుని, అలాగే హాఫ్ టీ స్పూను రసం పౌడర్ని కూడా వేసేసి మరొకసారి బాగా మిక్స్ చేసేసుకొని పెద్ద ఉసిరికాయంత సైజు చింతపండుతో తీసి పెట్టుకున్న చిక్కటి చింతపండు రసాన్ని కూడా వేసేసి మంటని పూర్తి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పులుసు బాగా మరగనిచ్చుకోవాలి.
అప్పుడే స్పైసెస్ అన్నీ పులుసులోకి పూర్తిగా ఇమిడిపోతాయి. ఖచ్చితంగా పులుసు బాగా మరగనివ్వాలి. పులుసు చక్కగా మరిగి నూనె పైకి తేలినప్పుడు మనం తీసుకున్న బియ్యానికి సరిపడా ఎసరును కూడా పోయాలి. నార్మల్గా రైస్ను ఉడికించుకునేటప్పుడైతే ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ చొప్పున పోసుకుంటాం కదా, కానీ మనం ప్రిపేర్ చేసేది రసం రైస్ కాబట్టి ఒక కప్పు బియ్యానికి నాలుగు కప్పుల వరకు వాటర్ పడతాయి. అలా అని మనం ఇప్పుడే వాటర్ అని పోయకూడదు, ఎందుకంటే కుక్కర్లో నుంచి చిమ్మే అవకాశం ఉంటుంది కాబట్టి కప్పు బియ్యానికి మూడు కప్పుల చొప్పున వాటర్ని తీసుకొని మరిగించాలి. మనం పప్పు బియ్యం కలిపి రెండు కప్పులు తీసుకున్నాం కాబట్టి ఆరు కప్పుల ఎసరు పోసి మరిగినాక చక్కగా నీళ్ళొంచేసి పెట్టుకున్న పప్పు బియ్యాన్ని వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్కర్ని హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానిచ్చినాక స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ అంతా పోయినాక ఒకసారి ఓపెన్ చేసేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుతో పాటు మరొక రెండు కప్పుల వాటర్ని కూడా వేసేసి మరొకసారి చక్కగా మిక్స్ చేసేసుకొని హై ఫ్లేమ్లో జస్ట్ ఒక్క ఉడుకు రానివ్వాలి. ఇలా చక్కగా ఉడికినాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టేబుల్ స్పూను నెయ్యిని కూడా వేసేసి మరొకసారి చక్కగా మిక్స్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇది చల్లారిపోయిందంటే కాస్త గట్టి పడుతుంది. అలాంటప్పుడు కాస్త వేడి నీళ్ళని ఒకసారి మిక్స్ చేసేసుకున్నామంటే మళ్ళీ తిరిగి మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వస్తుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.